హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ విడుదలైంది. మీరు ప్రతి నెల రేషన్ తీసుకుంటూ ఉంటే మీకు అదిరిపోయే గుడ్ న్యూస్ విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. రైతు కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం నేరుగా 5000 రూపాయలు ఖాతాల్లో జమ చేస్తుంది. ఈ 5000 ఎవరెవరికి వస్తాయి, ఏ ఏ అర్హతలు ఉండాలి అనే అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నింటినీ తెలుసుకుంటూ ఉండటానికి ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు అదిరిపోయే గుడ్ న్యూస్ విడుదలైంది. ఎన్నికలకు ముందే ఈ డబ్బులు మీ ఖాతాల్లో జమ చేస్తారు. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000ని 3000 చేశారు. అదేవిధంగా ముందుసారి ఎవరికైతే 2000 పడలేదో అలాంటి వాళ్ళకి ఆ 2000 ఈ 3000 మొత్తం 5000 రూపాయలు ఎన్నికలకు ముందే కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేయనుంది.